టెంపుల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పట్టుకున్న జిల్లా పోలీసులు. సుమారు తొంభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల కేసు ప్రాపర్టీ రికవరీ. జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. శ్రీకాకుళం సబ్ డివిజన్కు సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన టెంపుల్ నేరాలకు సంబంధించి ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగిందని మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయా కేసు పూర్వాపరాలు, సాధ్యాసాధ్యాలు జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. సదరు ముద్దాయిలు జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు టెంపుల్ నేరాలు, మూడు రైస్ మిల్లులు నేరాలు, నాలుగు నివాస గృహాలు నేరాలతో మొత్తం ముప్పై తొమ్మిది నేరాలు చేశారు. అంతేకాకుండా వైజాగ్లో ఒక నేరం, కోనసీమ జిల్లాలో ఒక నేరం, తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో రెండు నేరాలు, మొత్తానికి నలభై మూడు నేరాల్లో ముద్దాయిలుగా గుర్తించడం జరిగిందని తెలిపారు.
Incoming voice call from Rajesh.
ప్రజలకు జిల్లా ఎస్పీ సూచన: దేవాలయాలు, టెంపుల్, వ్యాపార సముదాయాలు, గృహ సముదాయాల వద్ద ప్రజలు తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. దేవాలయాల్లో ఉన్న ఆభరణాలు, హుండీల్లో నగదును భద్రపరుచుకోవాలని, అవసరమైతే గార్డుతో భద్రత పెంచుకోవాలని సూచించారు.
ఎచ్చెర్ల లిమిట్స్లో ఈరోజు టెంపుల్ అఫెన్సెస్ సంబంధించి ఆ, కొంతమంది మొత్తం టోటల్గా ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు టోటల్గా మనకి ఈ డిస్టిక్లోనే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు అండ్ ఇరవై నాలుగుకు సంబంధించి మన దగ్గర అఫెన్సెస్ చేసి ఉన్నాయి. టోటల్గా మన డిస్ట్రిక్ట్ వరకు ముప్పై రెండు టెంపుల్ అఫెన్సెస్ ఉన్నాయి. ఆ, మూడు రైస్ మిల్స్లో చేశారు అండ్ నాలుగు హెచ్బీస్ ఉన్నాయి, హెచ్బి బై డే ఉన్నాయి. ఇవి కాకుండా వీళ్ళు వైజాగ్లో ఒకటి, కోనసీమ డిస్ట్రిక్ట్లో ఒకటి, తెలంగాణ మెదక్ డిస్ట్రిక్ట్లో రెండు అఫెన్సెస్ని వీళ్ళు కన్ఫెస్ చేశారు. సో టోటల్గా చూసినప్పుడు మనకి ఫార్టీ త్రీ అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీటి మొత్తానికి సంబంధించి మనకి టోటల్గా గోల్డ్ వచ్చి seven seventy five grams loss అయింది. అందులో మనకి six ninety two grams recovery అవ్వడం జరిగింది. Fifty three point five kilos silver loss అయ్యింది. So fifty two point eight kilos మనకి రికవరీ అయింది and cash three point three eight lakhs recovery చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళు ఈ థెఫ్ట్ చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి నాలుగు బైకులు కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, అలానే ఈ గ్యాంగ్కి సంబంధించిన ఇంకొక ఐదు మంది వచ్చి మనకి కో- ఆ, నలుగురు వచ్చి కోనసీమలో అరెస్ట్ అవ్వడం జరిగింది ఈరోజు. వాళ్ళు కూడా అక్కడ ఒక కార్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళ ఎంఓ ఏంటంటే మనకి సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడైతే టెంపుల్స్లో లేవో అక్కడ ఎక్కువ వెళ్తున్నారు. ఇన్ కేస్ సీసీటీవీస్ ఉంటే కూడా ఏంటంటే వాటిని కట్ చేయడానికి స్పెసిఫిక్గా కొన్ని కట్టర్స్, క్రోబార్స్ యూజ్ చేస్తున్నారు. ఆ, అవి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. టోటల్గా around worth of ninety two lakhs ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా మనకి టెంపుల్స్కి అండ్ రైస్ మిల్స్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఇవి. సో మేజర్గా వచ్చి వీళ్ళు రీసెంట్గా మనకి లాస్ట్ అఫెన్స్ అఫెన్స్ వచ్చి మనకి దుర్గామాత టెంపుల్ నందివాడ పొందూరు లిమిట్స్లో చేశారు. దీనికన్నా ముందు మనకి మేజర్ అఫెన్స్ వచ్చి శ్రీచక్ర టెంపుల్ ఎచ్చెర్ల లిమిట్స్లో ఉన్నది. మనకి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది ఇది. ఇది కాకుండా ఇంకా మేజర్ అఫెన్సెస్ వచ్చి రెండు వేల ఇరవై రెండులో సాయిబాబా టెంపుల్ కోటబొమ్మాలి లిమిట్స్, నిమ్మాడ లిమిట్స్లో శివాలయం టెంపుల్, బ్రాహ్మణతర్ల టెంపుల్ పలాస లిమిట్స్, తర్వాత మనకి ఇక్కడ ఆ, శివ ఆ, ఇది గారా లిమిట్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఎచ్చెర్లలో దుర్గాదేవి టెంపుల్, శ్రీకాకుళం టూ టౌన్లో అమ్మవారి టెంపుల్, ఇట్లా రక- చాలా టెంపుల్స్లో చేసి ఉన్నారు వీళ్ళు. టోటల్గా దీనికి సంబంధించి మనకి ఆ, వీళ్ళందరూ మనకి సీతంపేట లిమిట్స్, ఎల్ఎన్పేట, హీరమండలంకి సంబంధించిన వాళ్ళు అండ్ మెదక్కి సంబంధించిన పర్సన్ ఒకరు ఉన్నారు ఇందులో. ఈ టీం మొత్తం మనకి స్పెషల్ టీం ఏదైతే ఫామ్ చేశామో under the guidance of Srikakulam S D P O Vivekananda గారు, హెడెడ్ బై ఎం అవతారం, చ- మనకి జేఆర్పురం సర్కిల్ ఇన్స్పెక్టర్. అండ్ దీంతో పాటు మనకి ఈ ఈ అఫెన్స్కి సంబంధించి నర్సన్నపేట సిఐ శ్రీనివాస్ గారు, ఎస్ఐ లావేరు లక్ష్మణ్ అండ్ మనకి ఎస్ఐ ఎచ్చెర్ల సందీప్, ఎస్ఐ వజ్రపు కొత్తూరు నిహార్ అండ్ సిసిఎస్ టీంకి సంబంధించి ఎస్ఐ వెంకట్రావు గారు, హెడ్ కానిస్టేబుల్ శ్యామలారావు, శ్రీనివాసరావు, కేసింగి కిరణ్, హేమ్ సుందర్, తారకేశ్వర్, భాస్కర్, సురేష్, నీలకంఠం, సూరిబాబు, లక్ష్మణ్, శ్రవంతి. సో టీం మొత్తం మనకి స్పెసిఫిక్గా ఇందులో బాగా చేసి అండ్ ఎక్సలెంట్గా రికవరీ చేశారు. I really congratulate the team. పబ్లిక్కి మన సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే టెంపుల్స్ కావచ్చు లేదా పబ్లిక్ ప్లేసెస్ కావచ్చు, ఎక్కడెక్కడైతే మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా పెడుతూ ఉన్నప్పుడు దయచేసి దానికి సీసీటీవీ ఫుటేజెస్ అనేది పక్కాగా ఉండాలి. ప్రాపర్ సర్వేలెన్స్ అనేది ఉండాలి. ఇన్ కేస్ రిమోట్ మనకి విలేజ్ బయట ఉన్న టెంపుల్స్లో కానీ ఎక్కడైనా సరే సీసీటీవీస్ పెట్టలేని పక్షంలో అక్కడ ఏదైతే హుండీకి సంబంధించింది కానీ లేదంటే మనకి లోపల ఏదైనా ఆర్నమెంట్స్ ఉంటాయో వాటిని ప్రాపర్గా ఒక దగ్గర మీరు ఎక్కడైనా సరే అది సెక్యూర్ చేసుకోవాలి. ఆ, ఇది మన సైడ్ నుంచి రిక్వెస్ట్ అది. అండ్ thank you అందరికీ, thank you.
సరే, ఏంటి సార్?
ఈ మనీ, ఈజీ మనీ కావాలని వాళ్ళకు ఉందో దానికి సంబంధించి ఎక్కడెక్కడైతే ఈజీ టార్గెట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళారు. ఇనిషియల్గా వీళ్ళు రైస్ మిల్స్కి వెళ్ళారు. సో అక్కడ ఎక్కువ ప్రాపర్టీ రావట్లేదు కాబట్టి నెక్స్ట్ టెంపుల్స్ ఎక్కడెక్కడైతే మనకు విలేజెస్ బయట ఉంటాయో, ఎక్కడైతే పోలీస్ సర్వేలెన్స్ కానీ లేదంటే మనకి సెక్యూరిటీ గార్డ్స్ కానీ తక్కువ ఉంటారో, సీసీటీవీ కవరేజ్ ఎక్కడైతే తక్కువ ఉంటుందో, పబ్లిక్ ఒక టైం తర్వాత ఎక్కడైతే ఉండరో ఆ ప్లేసెస్ని వీళ్ళు టార్గెట్ చేసుకుని ఈజీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ముందెళ్ళి రెక్కీ చేస్తున్నారు, తర్వాత వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని కట్ చేస్తున్నారు, ఆ తర్వాత ప్రాపర్టీ తీసుకొని వెళ్తున్నారు. అండ్ తీసుకెళ్ళిన డీవీఆర్ బాక్స్ కూడా పట్టుకెళ్ళిపోతున్నారు, అది తీసుకెళ్ళి వాటర్లో పడేస్తున్నారు. సో అది
ఎలా సార్ వీళ్ళంతా గ్రూప్గా ఫామ్ అయ్యారు? ఎలా రిలేషన్స్, ఎక్కడ పరిచయాలు అయింది వీళ్ళకి?
సి వీళ్ళు మనకి సీతంపేట, ఎల్ఎన్పేట అండ్ హీరమండలంకి సంబంధించిన వాళ్ళు మేజర్ టోటల్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఒక అతను మెదక్ అతను ఉన్నాడు. సో వీళ్ళకి మెదక్ అతను ఇక్కడ మ్యారీడ్ అనుకుంటాను. సో వీళ్ళంతా అక్కడ లోకల్గా ఒకరికొకరు పరిచయం. వీళ్ళు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేశారు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మేజర్గా చేశారు, ఎక్కువ అఫెన్సెస్ చేశారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ